జూన్ 6 యోహాను సువార్త 12వ అధ్యాయము 12 నుండి 19 వచనాలు. క్రీస్తు శ్రమలు పూర్తిగా ఎంత స్వచ్ఛందమైనవి! మన ముందున్న చరిత్రలో ప్రభువు భావించినట్లు తన చుట్టూనున్న వారందరి మనస్సులను, చిత్తాలను ప్రభావితం చేసేలా మర్మయుక్తమైన ప్రభావం కలిగి ఉన్నాడని గమనించడం అసాధ్యమేమీ కాదు. ఆయన యెరూషలేముకు వెళుతున్నప్పుడు తనతో పాటే వెళుతున్న జనసమూహంపై ఆయన కలిగి ఉన్న ప్రభావాన్ని మరేదీ వివరించలేదు. దేశ నాయకులు అంగీకరించకపోయినా కూడా వారు లోబడేలా చేసే బలమైన రహస్య శక్తి ఏదో వారిని మోస్తున్నట్లుగా కనబడుతుంది. క్లుప్తంగా చెప్పాలంటే గాలి, తరంగాలు, రోగాలు, దురాత్మలు ఆయనకు లోబడినట్లే ఆయన తన చిత్త ప్రకారం ఆయనకిష్టమైనప్పుడు మనుష్యుల మనస్సులను తన వైపు తిప్పుకోగలడు. మన ముందున్న సందర్భం ఒంటరిగా లేదు. ఆయన వారి మధ్య నుండి దాటి తన మార్గమున వెళ్ళిపోయినప్పుడు నజరేతు మనుష్యులు ఆయన్ని పట్టుకోలేకపోయారు. లూకా 4:30. యెరూషలేములోని కోపిష్టి యూదులు రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి గాని యేసు దేవాలయంలో నుండి బయటికి వెళ్ళిపోయెను. యోహాను సువార్త 8:59. మరి ప్రాముఖ్యంగా తోటలో ఆయన్ని గుర్తించిన సైనికులు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. యోహాను సువార్త 18:6. ఈ ప్రతి సందర్భంలో కూడా ఒకే ఒక వివరణ ఉంది. ఒక దైవిక ప్రభావం ముందు ఉంచబడింది. దాగియున్న ఆయన బలం అనే ఒక మర్మం ప్రభువు భూలోక పరిచర్య అంతటిలో ఉంది. హబక్కూకు 3:4. కానీ ఆయన అనుకున్నప్పుడు వినియోగించడానికి ఆయన వద్ద సర్వశక్తి ఉంది. ఎందుకు ఆయన తుదకు తన శత్రువులను ఎదిరించలేదు? తన్ను పట్టుకోవడానికి వచ్చిన సైనికులను గాలి ముందు పొట్టు చెదరునట్లు వారిని ఎందుకు చెదరగొట్టలేదు? ఒకే జవాబు ఉంది. ఆయన సంసిద్ధత గల శ్రామికుడు. ఆయన మహోన్నత శక్తి చేత ఓడిపోయి తనకు తాను సహాయం చేసుకోలేకపోయాడు గనుక ఆయన రక్తం కార్చి శ్రమపడలేదు. కానీ ఆయన మనల్ని ప్రేమించి మన ప్రత్యామ్నాయంగా తన్ను తాను అర్పించుకోవడానికి ఇష్టపడ్డాడు. ధ్యానం కోసం బీద పాపులమైన మనం జీవించినట్లు యేసు చావడానికి ఎంత సంసిద్ధుడైనాడు?